నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కల్తీ మద్యం తాగి 63 మంది హాస్పిటల్ పాలైన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి కువైట్లోని ఇండియన్ ఎంబసీ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లో జరిగిన దురదృష్టకరమైన ఘటనలో గత కొన్ని రోజులుగా శనివారం నుంచి కువైట్లో దాదాపు 40 మంది భారతీయులు ఆసుపత్రి పాలయ్యారు. ఇందులో కొంతమంది మరణించారు, మరికొంతమంది పరిస్థితి విషమంగా ఉంది, మరికొంతమంది కోలుకుంటూ ఉన్నారు. దీనికి సంబంధించిన వివరాలను భారత రాయబార కార్యాలయం మరింతగా నిర్ధారిస్తూ ఉందని చెప్పి ప్రకటించింది. ఈ పరిణామం రాయబార కార్యాలయం దృష్టికి వచ్చిన వెంటనే రాయబారి మరియు ఇతర రాయబార కార్యాలయ అధికారులు వెంటనే సంబంధిత ప్రభుత్వ ఆసుపత్రులను సందర్శించి భారతీయ రోగుల వైద్య పరిస్థితిని తెలుసుకున్నారు. భారతీయ రోగులకు సరైన చికిత్స కోసం రాయబార కార్యాలయం సంబంధిత ఆసుపత్రులు మరియు కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖతో నిరంతరం సంప్రదింపులు జరుపుతూ ఉంది. కుటుంబ సభ్యులు భారత రాయబార కార్యాలయం ఎంబసీని సంప్రదించడానికి కొత్త నెంబర్ను అయితే ప్రకటించింది. మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంది +965. అలాగే నెంబర్ వచ్చేసి 65501587, 65501587 అనే నెంబరుకు మీరు వాట్సాప్ మరియు రెగ్యులర్ కాల్ ద్వారా హెల్ప్ లైన్ ఏర్పాటు చేసినట్లు ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. బాధిత భారతీయ పౌరులకు అవసరమైన అన్ని సహాయాలను రాయబార కార్యాలయం అందిస్తూ ఉందని చెప్పేసి ఎంబసీ కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, మీకు తెలిసిన వారు ఎవరైనా హాస్పిటల్లో ఉంటే కానీ హెల్ప్ లైన్ నెంబర్కు కానీ మీరు ఫోన్ చేసి వాట్సాప్ ద్వారా మెసేజ్లు చేస్తే కానీ ఇండియన్ ఎంబసీ అధికారుల నుంచి మీకు సమాధానం లభిస్తూ ఉంది. అలాగే కువైట్లో ఎవరైనా సరే కానీ మద్యం అలవాటు ఉన్నవారు దయచేసి మానేయాలని కోరుకుంటూ, హాస్పిటల్లో ఉన్నవారు త్వరగా కోలుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. 40 మంది భారతీయులు హాస్పిటల్లో చేరితే నలుగురు భారతీయులు మరణించారు. కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. వారికి ఏమీ కాకూడదని చెప్పేసి మనమందరం ఆ యొక్క భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.